అన్న, శ్రీలీలను వరుసగా సినిమా నుంచి తీసేస్తారన్న, ఎందుకన్నా?
అవును. అవును. అంటే మన అక్కినేని అఖిల్ లెనిన్ అనే సినిమా రాబోతుంది. గ్లింప్స్ కూడా వదిలారు తన బర్త్డే సందర్భంగా. ఆ గ్లింప్స్లో కూడా తను అఖిల్ పక్కన ఉండి, అంటే చాలా మాస్ సినిమా అది. సో అఖిల్ చాలా వైలెంట్గా కనిపిస్తాడు, తన పక్క నుండి సెట్ కావాలన్న ఫీలింగ్ వచ్చింది, కొంచెం కామెడీగా అనిపించింది తనదైతే. సో ఇక్కడ ఏంటంటే లెనిన్ సినిమాకి అఖిల్కి చాలా కసి మీద ఉన్నాడు, ఇప్పటికీ ఏది హిట్టు లేదు. రీసెంట్గా చూసుకుంటే మన తమిళతోని ఎవరు మన నాగార్జున పెద్ద కొడుకు కూడా ఇట్టు కొట్టిండు నాగ చైతన్య. తర్వాత సుమంత్ అనగనగా ఒక ఇట్టు కొట్టిండు, నిన్న నాగార్జున కూడా కుబేరతో ఇట్టు కొట్టిండు. సో అక్కినేని ఫ్యామిలీకి మంచి గుడ్ టైం నడుస్తుంది. ఇట్లా గుడ్ టైంలో ఒకవేళ లెనిన్ ఫ్లాప్ అయితే మళ్ళీ బాగుండదు, మళ్ళీ అఖిల్ కూడా కల్చర్ అదే మన ఫీలింగ్తోనే. ఎందుకంటే మీరు చూసుకోండి, స్కంద అటర్ ఫ్లాప్ అయింది. ఎవరు దానిలో హీరోయిన్ అంటే శ్రీలీలనే అవును కాబట్టి స్కంద అటర్ ఫ్లాప్ కావడానికి కూడా తనే కారణం వచ్చు. మన మెయిన్ దిగ్గజమైన హీరో మహేష్ బాబు గుంటూరు కారం సినిమాలో కూడా అసలు మీనాక్షి చౌదరిని పెట్టుంటే బాగుండేది అన్న ఫీలింగ్ వచ్చింది. అంటే అవునని కాదన్నా శ్రీలీల అంత సూట్ కాలేదన్న ఫీలింగ్ వచ్చింది ఆ డ్యాన్స్ తప్ప. మిగతా అన్నీ ఓకే, కానీ డ్యాన్స్ తప్ప అయితే అలా అనిపించింది. సో ఏంటంటే శ్రీలీల డ్యాన్స్ పరంగా వరకు ఓకే. మీరు చూడండి పుష్ప సినిమాలో కిస్సా కిస్సా సాంగ్ ఉంటుంది. సో తన డ్యాన్స్ పరంగా ఓకే, చాలా మంచి డ్యాన్స్ చేస్తారు, కానీ సినిమా లెంత్ పరంగా మాత్రం కొద్దిగా సినిమాకు మైనస్ అవుతుంది ఉద్దేశంతో తన లెనిన్ సినిమా తీసేస్తారు. ఇంకోటి అంటే బ్యాడ్ టైం తనకు చెప్పుకోవచ్చు ఏంటంటే కింగ్డమ్ సినిమా మన విజయ్ దేవరకొండ సినిమా కూడా రాబోతుంది. సో దాన్ని కూడా తనకు మంచి ఛాన్స్ ఉండే, తర్వాత తనను ఆ సినిమా నుంచి తీసేస్తారు. సో ఇక్కడ ఏంటంటే భాగ్యశ్రీ బొర్సో అనే ఒక హీరోయిన్ మనం చూసాం ఆల్రెడీ, రవితేజతో సినిమా చేసింది మిస్టర్ బచ్చన్ సినిమాలో. సో ఆ సినిమా వరుసగా తన సినిమాలో తను చూడడానికి అందంగా ఉంటుంది, సినిమాలో యాక్టింగ్ కూడా బాగా చేస్తుంది కాబట్టి లెనిన్ సినిమాకి తన హీరోయిన్ అయిపోయింది. ఇప్పుడు మన కింగ్డమ్ సినిమా తన హీరోయిన్ అయిపోయింది. అంటే శ్రీలీలకు మిస్ అయిన సినిమాలన్నీ కూడా మన భాగ్యశ్రీ బోర్సా తీసుకుంటుంది. అంటే మీరు అవునని కాదన్నా కొద్ది శ్రీలీలకు బ్యాట్ టైం నడుస్తుంది అనుకోవచ్చు. కానీ ఇక్కడ నుంచి కూడా చూడన్నా, ఇక్కడ తెలుగు ఇండస్ట్రీ ఎవరు శాశ్వతం కారణం. మేము చిన్నప్పటి నుంచి త్రిష చూస్తున్నాం, త్రిష మనకు కనిపించట్లేదు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఎవరో పూజ హెగ్డే కానీ కాజల్ కానీ అంతా కూడా సినిమా వరకే ఉంటారు, కానీ వాళ్ళు నిలిపించుకునే స్థాయి వాళ్ళది. యాక్టింగ్ పరంగా ప్రజలు మెప్పించే పరంగా వాళ్ళు ఉండాలి కాబట్టి. సో నేను అనుకుంటాను 100% కూడా. సో తనని తీసేయడం అనేది బ్యాడ్ టైం. తను ఇక్కడ నుంచి అయినా మంచి యాక్టింగ్ చేసి ప్రజలు మెప్పించాలి, మన తెలుగు అమ్మాయి కాబట్టి మంచి యాక్టింగ్ చేసి మెప్పించాలని కోరుకుంటున్నాను.